హాయ్ అండి, ఇవాళ అయితే నేను బోటి కర్రీ వండుతున్నాను. ఇదైతే నాకు చాలా ఇష్టమైన కర్రీ అన్నమాట. కానీ మా ఇంట్లో ఎవ్వరు కూడా దీన్ని ముట్టమన్నా ముట్టరు. మా ఆయన కానీ మా నేహ కానీ ఎవ్వరు ముట్టరు. మా షిజ్జు గారు తింటాడులేండి ఇప్పుడు నాతో పాటు. ఇదైతే సంవత్సరానికి ఒక్కసారి కావాలి తెస్తాం మా ఇంటికి, అంతవరకు ఎప్పుడు తెచ్చుకోము, ఎందుకంటే మా ఇంట్లో ఎవ్వరు తినరని. కానీ తెచ్చిన రోజు మాత్రం నేను బాగా తినేస్తాను అనమాట. అయితే ఇప్పుడు చూద్దాం ఏ విధంగా చేద్దాము. ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఒక రెండు విజిల్ కుక్కర్ పెట్టుకోండి. నేనైతే కుక్కర్ పెట్టేసుకున్నాను. రెండు విజిల్స్ రానియండి. వస్తే ఇది లేతది కాబట్టి రెండు విజిల్స్కి అయితే బాగానే అయిపోతుంది. అంతలోపు నేనైతే మామిడికాయ ఒరుగుల్ని మాత్రం వేడి నీటిలో నానేసాను అనమాట. ఇవి కూడా వేసుకుందాం. ఇవైతే క్రిందటి సంవత్సరంవి. నేనైతే మామిడికాయ ముక్కలు ముక్కలు కోసి ఇలా ఉంచుకున్నాను. టెంకలు కూడా వేసుకున్నాను. టెంకలు తినడానికి బాగుంటాయి మధ్య మధ్యలోని, అందుకే టెంకలు కూడా వేసుకున్నాను. ఎక్కడికి రెడీ అవుతున్నావు షిజ్జమ్మ? చూడండి మా షిజ్జుగాడు రా. ఇప్పుడు నేను పైకి వెళ్ళి బట్టలు ఆరేస్తాను అనమాట. అమ్మగారేమో నాతో పాటు బట్టలు ఆరేయడానికి వస్తానని చూడండి ఎంత బాగా కూర్చుందో అక్కడ. మాకేంటంటే మా నేహ మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత మేమిద్దరమే కదా ఉంటాము ఇంట్లోని, అందుకని మా ఇద్దరు కాలక్షేపానికి అన్ని పనులు మేమిద్దరమే కదా చేసుకోవాలి. నా వెనక మా షిజ్జుగాడు అలా తిరుగుతూనే ఉంటాడు అనమాట. ఉండు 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 వెళ్దాం పైకి. దా షిజ్జు పద వెళ్దాం. అది చూడండి చూస్తుంది. ఎందుకు చూస్తుంది అంటే దానికి బట్టలు పట్టుకొని వెళ్తామంటే బట్టల మీద దాన్ని కూర్చోబెట్టాలన్నమాట. కూర్చోబెట్టి ఎత్తుకొని వెళ్ళిపోవాలి అమ్మగారిని. అప్పుడు దానికి ఇష్టం, ఇలాగ ఇలాగ కూర్చుంటుంది అమ్మగారు బట్టల మీద. అప్పుడు దీన్ని ఇలా ఎత్తుకొని నేను వెళ్తాను కదమ్మా. చూడండి ఎలా పడుకుందా, రెడీ. ఇంకా పద పైకి వెళ్దాం. చూసారు కదా, ఇప్పుడైతే వచ్చామా. ఇంకా దిగు దిగు బట్టలు ఆరేస్తాను. ఒకటి మా నేహ ఏమో నిన్న కొనుక్కున్న ప్లాంట్స్ ఇవి, బాగా పాతింది. షిజ్జు తల్లి ఎక్కడ? దా బట్టలు ఆరేస్తామా. బట్టలు బట్టలు దా ఇంకరా వెళ్ళిపోదాం. పదా, ఇంకా ఆటలొద్దు, దా వెళ్ళిపోదాం. బాయ్ బాయ్ చెప్పు మేడకి. రామ్మా, మళ్ళీ ఆవిడ ఎత్తుకోండి నిన్ను. రా ఇంటికి మర్యాద వెళ్ళిపోవడమే, నడుచుకొని వెళ్ళిపోవడమే. దా దిగమ్మా, దా పైన ఉంటావు ఇంకా రా. నేను వెళ్ళిపోతాను అయితే, నువ్వు ఉండు, నువ్వు ఉండు అయితే నేను వెళ్ళిపోతాను. రావా మాని ఏటో ఏమిటి నీ బాధ? దీనికి స్మెల్ వచ్చేస్తుంది, బోటి వాసన. అందుకే చూడండి ఎలా ఎగురుతుందో. అక్కడేం లేవు, అక్కడ ఏమీ లేవు. దాని స్మెల్ గించుకు పోతుంది మాదాయి. నీకు నాకు ఆ స్మెల్ అంటే పడుతుంది, అక్కకి డాడీకి ఆ స్మెల్ ఇష్టం ఉండదు. వాళ్ళిద్దరు బోటీలు తినరు, మన ఇద్దరు అన్ని వేసేస్తాం. దా తల్లి బంగారు తల్లి, తల్లి బంగారు తల్లి ఉండు. అవ్వనే అవ్వద్దా కూర? కూర అవ్వకుండా తినేస్తామా ఇద్దరు? చూడండి అది వంటగదిలో ఇంక మరి కూర్చొని లేకదు, ఆ వాసనకు లేకదు. ఇప్పుడైతే బోటి అయితే ఉడికిపోయింది. అయితే చిన్న ముక్క పెట్టుకొని చూద్దాం. ఇలా అంటే చూడండి ఎలా ఇది అయిపోతుందో. కాబట్టి రెండు విజిల్లు అయిపోయాయి కదా, బోటి అయితే బాగానే ఉడికిపోయింది. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం, ఎందుకంటే ఈ కుక్కర్లోనే తాలింపు పెట్టేద్దాం అందుకు. ఇలా అయితే ఒక ప్లేట్లోకి, చిన్న ప్లేట్లోకి తీసుకున్నాను. దీనికోసమని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, వంకాయ, నానబెట్టుకున్న ఇదేంటబ్బా మామిడికాయలు, మామిడికాయ ముక్కలు. ఇందాకైతే కుక్కర్ తీసుకున్నాం కదా, అదే కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకున్నామన్నమాట. ఆయిల్ వేసి ఆనియన్ పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం వేగాయి కదా, ఇందులోని వంకాయలు టమాటా వేసుకుందాం. వంకాయ టమాటా వేసుకొని రెండు నిమిషాలు అంటే రెండు నిమిషాలే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం వేగాయి కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మామూలుగా అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అంత ఎక్కువ ఎప్పుడూ వేయను, కానీ కొంచెం చిన్నది లైట్గా వేసుకున్నాను. మామూలుగా ఈ కర్రీకి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. వీటికి గరం మసాలాలు కానీ ఏం కానీ వేయక్కర్లేదు, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు అయింది కదా, ఇప్పుడైతే ఈ బోటి ఉంది కదా, దీన్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకోండి, మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో కారం, కారం అయితే కొంచెం ఎక్కువే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఉడకబెట్టేటప్పుడు పసుపు వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వేయక్కర్లేదు. సాల్ట్ మీ టేస్ట్కి సరిపడినంత మీరు వేసుకోండి.
ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇందాక నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, ఇలా ఇప్పుడు వేసేసుకుంటే మామూలుగా మామిడికాయ కాలం అప్పుడు మామిడికాయ ముక్కలు కూడా ఈ టైంలోనే వేసేసుకొని ఒక్క విజిల్ పెట్టేసుకున్నామంటే అంతే, కూర అయిపోయినట్టే. మా వంటలేమి చాలా చాలా పెద్ద పెద్దగా, తర్వాత ఏంటంటే మసాలాలతో కూడినవి ఇలాంటివి ఏమి ఉండవు, సింపుల్గా ఉంటాయి నా వంటలన్నీ. ఎలా అంటే మా ఆయన అంటారు, ఇంటికి రాగానే బేగం వంట వండేసి పెట్టేవే జ్యోతి అంటే, ఐదు నిమిషాల్లో వంట వండుతావు జ్యోతి నువ్వు అనేసి. కాకపోతే బాగానే ఉంటాయిలేండి టేస్ట్ మాత్రం. అయితే ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాం. ఇంక ఇందులో నీళ్ళేమి వేయక్కర్లేదు, ఎందుకంటే మామిడికాయలు నానబెట్టిన నీరు ఇందులో ఉన్న నీరు సరిపోతుంది దానికి నాకు. అందుకని మరి వాటర్ అయితే నేను వేయట్లేదు. ఇప్పుడైతే ఒక విజిల్ అయితే వచ్చేసింది, దింపేసుకున్నాను. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఒకటి అయిపోయింది. బోటి వంకాయ మామిడికాయ టమాటా కర్రీ అయితే అయిపోయింది. ఒకవేళ మీకు ఎక్కడ కానీ నచ్చినట్టయితే మటన్ మసాలా ఉంటుంది కదా, అది కొంచెం వేసుకోండి. నాకైతే నచ్చదు కాబట్టి నేనైతే వేసుకోలేదు. మీకు నచ్చినట్లయితే అక్కడ వేసుకోండి కొంచెం. మా షిజ్జుగాడు ఇందాక నుంచి ఆ మూత తీసినప్పటి నుంచి చూడండి, ఎప్పుడు నాకు ఇస్తావే, నువ్వెందుకు వీడియో తీసుకుంటున్నావు అని గోల చేస్తున్నాడు. నీకు ఇస్తాను, అది చల్లగైపోయాక నీకు ఇస్తాను, అలాగేనా? చూడండి కలుపుతాను. చూసారా, కర్రీ అయితే అయిపోయింది. ఇంకా నీళ్ళు పోసుకుంటే కొంచెం నీ వాటర్ లాగా ఉండిపోతుందని నేనైతే వాటర్ వేయలేదు అసలు. నా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీ ఎవరికైనా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.